హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు ఈదర రవికిరణ్ విరచిత అంశంగా ప్రగతికి ప్రశ్న విమర్శనే పట్టుగొమ్మ అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. ప్రగతికి ప్రశ్న విమర్శనే పట్టుగొమ్మ. ఇక వినండి. ప్రశ్నించటం మర్చిపోతున్నామా? వైజ్ఞానిక ఆవిష్కరణ, సామాజిక సంస్కరణ, ఆధ్యాత్మిక అన్వేషణ ఏదైనా సరే మనిషి ఆలోచన ప్రశ్నతోనే మొదలవుతాయి. విద్య, విజ్ఞానం, సమాచారం అందరికీ అందివస్తున్న నేటి కాలంలో సమాజంలో ఆలోచన, చైతన్యం మరింతగా పెరగాలి. కానీ అందుకు భిన్నంగా ప్రజల్లో విమర్శనాత్మక దృష్టి, ప్రశ్నించే తత్వం తగ్గిపోతుంది. పరిశీలన కంటే నమ్మకానికి, ఆలోచన కంటే మూస అభిప్రాయాలకే పెద్దపీట లభిస్తుంది. నిజానిజాల విశ్లేషణ, చర్చల స్థానంలో భావోద్వేగాలు, హింస చోటు చేసుకుంటున్నాయి. మన దగ్గరే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఇటువంటి ధోరణే ప్రబలుతుండటం ఆందోళనకరం. పలు అభివృద్ధి చెందిన దేశాల్లోనూ భూమి బల్లపరుపుగా ఉందని నమ్మేవారు లేకపోలేదు. అతివాద భావాలతో ప్రజలను రెచ్చగొట్టేవారు నాయకులుగా చెలామణి అవుతున్నారు. కీలక పదవులు చేపడుతున్నారు. కోవిడ్-19 ఉధృతి వేళ వ్యాక్సిన్ల మీద తప్పుడు సమాచారం, నిరాధారమైన వదంతులు ఎంతోమందిని అయోమయంలోకి నెట్టివేశాయి. నేటి సోషల్ మీడియా కాలంలో నకిలీ వార్తలు వేగంగా చక్కర్లు కొడుతుండటం, చాలామంది వాటిని ఇట్టే నమ్మేస్తుండటం దురదృష్టకరం. ఉన్నత విద్యావంతులు సైతం డిజిటల్ మోసాల బారిన పడి డబ్బులు పోగొట్టుకుంటున్నారంటే ఆశ్చర్యం వేయక మానదు.
ఆ మధ్య ఉత్తరప్రదేశ్లో భోలే బాబా సత్సంగ్లో జరిగిన భారీ తొక్కిసలాట ప్రజల్లో మూఢత్వం ఏ స్థాయికి చేరిందో నిరూపించింది. ఆ బాబాను తాకటం కోసం, ఆయన పాదధూళి కోసం భక్తులు ఒక్కసారిగా ఎగబడటంతో 120 మందికి పైగా చనిపోవటం యావత్ దేశాన్ని విస్మయపరిచింది. వేడుకల సమయంలో తొక్కిసలాటలు, మరణాలు సర్వసాధారణ విషయంలా మారిపోయాయి. విశ్వాసాలు అవాంఛిత ప్రచారం వల్ల ప్రభుత్వాలు ఎన్ని ఏర్పాట్లు చేసినా కొన్నిసార్లు రద్దీ ఒక్కసారిగా పెరిగిపోయి దురదృష్టకర ఘటనలు జరుగుతున్నాయి. ఇటీవల ఏపీలో తీవ్రంగా జబ్బు చేసిన పాపను ఆసుపత్రికి తీసుకెళ్లకుండా ఓ ప్రార్థనా స్థలంలో రోజుల తరబడి ఉంచడం వల్ల ఆ చిన్నారి ప్రాణాలు గాలిలో కలిసిపోయాయి. చేతబడి చేస్తున్నారు, పిల్లల్ని అపహరిస్తున్నారనే వదంతులను నమ్మి మూకదాడులతో అమాయకులను చంపిన ఘటనలు సైతం ఆధునిక కాలంలో వెలుగు చూస్తున్నాయి. మరోవైపు చెట్లు నరికేస్తున్నా, సహజ వనరులను కొల్లగొడుతున్నా, పర్యావరణ కాలుష్యం పెరిగిపోతున్నా ప్రశ్నించేవారే తక్కువైపోతున్నారు. సమాచార హక్కు, అదే రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్, ఆ ఉద్యమకారులను వేధించడం, వాళ్లను వాహనాలతో గుద్ది చంపడం వంటి ఉదంతాలు కొన్ని రాష్ట్రాల్లో చోటు చేసుకున్నాయి. భిన్నమైన వ్యతిరేకమైన అభిప్రాయాల పట్ల అసహనం పెరిగిపోవటం, సోషల్ మీడియా తోడవటం, వీటి వల్ల ఈ మధ్య ప్రతిదీ వివాదాస్పదమవుతుంది. అందుకే ఏ విమర్శ చేస్తే ఏ వివాదం రేగుతుందోనని మేధావులు సైతం కొన్ని సందర్భాల్లో నోరు విప్పడానికి సంకోచిస్తున్నారు. మహాత్ముల సందేశాలను అనుసరించడం మీద కంటే వారి భారీ విగ్రహాలను నెలకొల్పడంపైనే మోజు ప్రదర్శిస్తున్నారు చాలామంది. గాంధీజీ లాంటి చారిత్రక వ్యక్తులకు గుడులు కట్టి పూజలు చేస్తున్నారు. ఒకప్పుడు రాజకీయాలు పార్టీ కేంద్రకంగానైనా ఉండేవి, ఇప్పుడు అవి పూర్తిగా వ్యక్తి కేంద్రకంగా మారిపోయాయి. తమ అభిమాన నాయకుడు ఏ తప్పు చేసినా సరే ఏదో ఒక రకంగా సమర్థించడం, వెనకేసుకురావటం పరిపాటిగా మారింది. గల్లీ నాయకుడి నుంచి ఢిల్లీ ప్రముఖుల వరకు వారి ఫోటోలు, ఫ్లెక్సీలు వీధి వీధినా వెలుస్తుండటం వ్యక్తి పూజకు నిదర్శనం. అంశాలు, విధానాలు, అర్థవంతమైన చర్చల స్థానంలో ఆవేశాలు, భావోద్వేగాలు ఎక్కువైపోయాయి. కొన్ని మీడియా సంస్థలు సంచలన వార్తలకే ప్రాధాన్యాన్ని ఇస్తున్నాయి. సినీ నటులు, క్రికెట్ క్రీడాకారులపై వేలం వెర్రి అభిమానం గురించి ఇక ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఈ విషయంలోనూ కులాలు, ప్రాంతాల వారి అభిమానాలు, అభిమాన తారల ఫోటోలకు అభిషేకాలు, టిక్కెట్ల కోసం తొక్కిసలాట్లు. ఇక చదువులు మారితేనే పరిస్థితి అనుకుంటే అట్టే ఒప్పేసుకోకుండా ఒక ఆలోచనను, అభిప్రాయాన్ని పరిశీలించగలగటమే నిజమైన విద్యావంతుడి లక్షణం అన్నారు అరిస్టాటిల్. శాస్త్రీయ దృక్పథాన్ని, విచారణ చేసే గుణాన్ని పెంపొందించుకోవడం మన ప్రాథమిక విధుల్లో భాగం అంటుంది భారత రాజ్యాంగం. తదనుగుణంగా ప్రజల్లో చైతన్యానికి ప్రోధి చేయడానికి ప్రభుత్వాలు, పౌర సమాజం కృషి చెయ్యాలి. తమకు నచ్చే అభిప్రాయాలను, దృక్పథాలను బలపరిచే కంటెంట్ను మాత్రమే పదే పదే చదువుతూ, వింటూ, చూస్తూ ఉండడం వల్ల ఏకపక్ష అభిప్రాయాలు వేళ్ళూనుకుపోతాయనే అవగాహన జనసామాన్యంలో పెరగాలి. పూర్తి సమాచారం లేనప్పుడు అన్ని కోణాల నుంచి పరిశీలించే సమయం, ఓపిక లేనప్పుడు ఏదో ఒకవైపు మొగ్గడం, ఏదో ఒక అభిప్రాయానికి రావడం సరికాదనే ఆలోచన కలగాలి. భిన్న దృష్టికోణాలను ఆహ్వానించే బీజాలు విద్యార్థి దశలోనే పడాలి. విద్య అంటే విషయాలను తెలుసుకోవటం కాదు, ఎలా ఆలోచించాలో మెదడుకు నేర్పడం అన్నారు ఆల్బర్ట్ ఐన్స్టీన్. పిల్లల్లో ఆలోచన, ప్రశ్నించే తత్వాన్ని పెంచాల్సిన విద్య ఆ విషయంలో ఘోరంగా విఫలమవుతుంది. నేటి ఆధునిక సాంకేతిక యుగంలోనూ బట్టి చదువులు కొనసాగుతున్నాయి. మార్కులు, ర్యాంకుల కోసం పిల్లలపై ఒత్తిళ్లు పెరిగిపోతున్నాయి. 21వ శతాబ్దంలో కావలసిన నైపుణ్యాల్లో క్రిటికల్ థింకింగ్, అదే విమర్శనాత్మక ఆలోచన ధోరణి, అది అత్యంత ముఖ్యమైంది. కాబట్టి పిల్లల ఆలోచనకు పదును పెట్టేలా పాఠశాల, కళాశాల స్థాయి పాఠ్యాంశాలను పదును పెట్టాలి, పదును తేల్చాలి. అధిక రద్దీ, తోపులాట్లకు ఆస్కారం ఉండే సందర్భాల్లో గుంపు మనస్తత్వం ఎలా ఉంటుందో, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో విద్యార్థులకు చెప్పాలి. అవినీతిని బయటపెట్టే వ్యక్తుల గోప్యత కోసం తీసుకొచ్చిన విజిల్ బ్లోయర్స్ రక్షణ చట్టంపై అవగాహన పెంచాలి. మూఢనమ్మకాల నిరోధక చట్టాన్ని తీసుకురావాలి. ప్రజాస్వామ్యానికి, ప్రగతికి ప్రశ్న, విమర్శలే పట్టుగొమ్మలని అందరూ గుర్తించాలి అని అంటూ ఈదర రవికిరణ్ వీరు ఐఆర్ఎస్ అధికారి, అదనపు డైరెక్టర్ జనరల్, జాతీయ పరోక్ష పన్నులు, కస్టమ్స్ అండ్ నార్కోటిక్స్ శిక్షణ సంస్థ వారు అందజేసిన ఈ అంశాన్ని మన కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.